మళ్ళీ అదే సీన్, మళ్ళీ అదే ఉక్కిరి బిక్కిరి. గ్యాస్ ఛాంబర్కి ఏమాత్రం కూడా తక్కువ కాదు. దేశ రాజధాని ఢిల్లీలో Air Pollution పరిస్థితి ఇది. ఇక ఆవ్యాసంలాగా దానికి కారణాలు, సమస్య తీవ్రత గురించి ఏం చేయాలనే దానిపై ఏళ్ల తరబడి చర్చించుకోవడం తప్ప మార్పు మాత్రం అస్సలు కనిపించడం లేదు. కానీ ఇది సైలెంట్గా ఉండాల్సిన సమస్య ఖచ్చితంగా కాదు. లైట్ తీసుకుని దాటేయాల్సిన ఇష్యూ ఎంత మాత్రమూ కాదు. జనాల ప్రాణాలు తీస్తోంది, ప్రమాదకర రోగాల బారిన పడేస్తోంది. గ్రీన్ క్రాకర్స్ వాడినా గత ఏడాది కంటే కూడా గాలి క్వాలిటీ పడిపోయింది. చూసాం కదా ఢిల్లీ Air Pollution పరిష్కారానికి సంబంధించి ఎంత చేస్తున్నా కూడా అటు గాలి నాణ్యతకు సంబంధించి ఇండెక్స్లు చూస్తుంటే అణువణువు కూడా భయం వేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే గతంలో క్రాకర్స్ని బ్యాన్ చేయండి, పొల్యూషన్ ఉంది అని చెప్పినప్పుడు కూడా చాలామంది చాలా రకాల వివాదాలు అవన్నీ కూడా బయటకు వచ్చినటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ గ్రీన్ క్రాకర్స్ యూజ్ చేసినా కూడా గాలి నాణ్యతలో ఎలాంటి మార్పు లేదు. ముఖ్యంగా అది ప్రజల ప్రాణాలకి సంబంధించిన అంశం కాబట్టి అత్యంత జాగ్రత్తలు తీసుకోవాల్సిన అంశంగా మనం చూడాలి. ఢిల్లీ ఎయిర్ పొల్యూషన్కి పరిష్కారం లేదా, ఎందుకే అసలు ఈ పరిస్థితి వచ్చింది అనేది మనం ఒక్కసారి చూద్దాం. ఢిల్లీ గ్యాస్ ఛాంబర్లా మారడానికి అసలు కారణాలు ఏంటో చూద్దాం. ఢిల్లీ వాయు కాలుష్యం ఈ స్థాయిలో అసలు ఎందుకు పెరుగుతోంది? వాహనాలు, పరిశ్రమలు, పంట వ్యర్థాలు, దీపావళి క్రాకర్స్ దేని పాత్ర ఎంత? ఏళ్ల తరబడి ఈ సమస్య ఎందుకు పరిష్కారం కావడం లేదు? నార్మల్ డేస్లోనే వెహికల్స్ నుంచి వచ్చేటువంటి పొగ కారణంగా కూడా అక్కడ Air Pollution జరుగుతూ ఉందని చెప్పేసి మనం చూస్తూ ఉన్నాం. అధికంగా చెట్లు పెంచాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. గతంలో ఆప్ ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు అసలు ఎలాంటి ఫలితాన్ని ఇచ్చాయి? ఢిల్లీకి వెళ్ళి గాలి పీల్చితే అర్ధాయుష్యేనా? అసలు డాక్టర్లు ఏమంటున్నారు? సో ఇప్పుడు ఇక్కడ గాలి పీలిస్తే రోగాలు ఖాయం అన్నమాట. కొన్ని ప్రాంతాల్లో అయితే ఓ గంట సేపు ఉంటే ఒక పెట్టె సిగరెట్టు తాగిన దానికంటే కూడా ఎక్కువ నష్టం. రైట్, ఢిల్లీలో పరిస్థితి అది. ప్యూరిఫైర్లు కనుక లేకపోతే ఊపిరాడనటువంటి పరిస్థితి. ఊపిరితిత్తుల్ని రోజుకింత కొరుకు తింటోంది అక్కడ గాలి. ఇది మన రాజధాని ఢిల్లీలో ఉన్నటువంటి పరిస్థితి. ఆల్రెడీ పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. దీపావళి మరునాటికి నాణ్యత మరింత దారుణంగా పడిపోయింది. అప్పట్లో హిట్లర్ సైన్యం యూదులను గ్యాస్ ఛాంబర్లో ఉంచి చంపేసినటువంటి ఇన్సిడెంట్ మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. ఇక ఇప్పుడు ఢిల్లీ కూడా అలాగే తయారైంది. అంటే మనం ఆఫీసుల్లో పనిచేసి పనిచేసి కాస్త గాలి కోసం బయటకు వెళ్తూ ఉంటాం. కానీ అలాంటి సిచ్యువేషన్ కూడా అక్కడ లేదు. ఢిల్లీలో బయటకు వెళ్తే చచ్చిపోతామేమో అనిపిస్తోంది. గాలిలో నాణ్యత పడిపోయి అంత పొల్యూషన్ ఏర్పడినటువంటి పరిస్థితి. కొన్ని ప్లేసెస్లో అయితే అక్కడ కొద్దిసేపు ఉంటే ఆ సిగరెట్ పొగ పీల్చిన దానికంటే కూడా డేంజర్ అని అటు ఆరోగ్య నిపుణులు వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇలా ఢిల్లీలోనే కాదు, హైదరాబాద్ కావచ్చు, ప్రధాన మెట్రోపాలిటన్ సిటీస్లో ఇలా జరుగుతుంది. ముఖ్యంగా ఢిల్లీకి సంబంధించి మనం మాట్లాడుతున్నాం. అక్కడ అలా జరిగిందనడానికి హిట్లర్ కారణం.
ఇక్కడ ఢిల్లీ గ్యాస్ ఛాంబర్ లాగా మారడానికి కారణం ఎవరు అంటే నేను చెప్పినట్లు గ్యాస్ ఛాంబర్లో వేసి బంధించి చంపేశారు హిట్లర్, దానికి హిట్లర్ కారణం. అయితే ఇక్కడ కారణం ఎవరు? సమాధానం సింపుల్. ప్రభుత్వాలు ప్రజలు కలిసి చేసినటువంటి తప్పులే ఢిల్లీని ఈ దుస్థితికి తెచ్చాయనేటువంటి వాస్తవం మనం ఒప్పుకోవాలి. చట్టాలను అమలు చేయలేని ప్రభుత్వాలు, జనాలను సరైన దారిలో నడిపించలేని ప్రభుత్వాలు, ప్రభుత్వాల ప్రయత్నాలకు సహకరించని జనం, ఎవరి పాత్ర వాళ్ళదే, ఎవరి తప్పు వాళ్ళదే. ఇక తిండి తినకుండా కొన్ని రోజులు ఉండగలం, చుక్క నీరు కూడా తాగకుండా కొన్ని గంటల పాటు ఉండగలం, ఇది మనందరికీ తెలుసు. కానీ గాలి పీల్చకుండా 1-2 నిమిషాల కంటే కూడా ఎక్కువ ఉండలేం, అవునా? అంత ముఖ్యమైన గాలిని అసలు మనం విషపూరితం చేస్తున్నాం. స్వయంగా సుప్రీంకోర్టు న్యాయమూర్తులే కలుగ చేసుకునే పరిస్థితి వచ్చిందంటే ఢిల్లీ గాలి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ మనం రిలీజియన్ మ్యాటర్లో కూడా వెళ్తే గనక ఇది ఆచారం సాంప్రదాయం అంటూ కూడా పటాకులు టపాసులు కాలుస్తున్నటువంటి పరిస్థితి. కానీ దానివల్ల తర్వాత జనరేషన్స్ని పక్కన పెడదాం, ఉన్న జనరేషన్సే పాడైపోతున్నాయే. పిల్లలు పెద్దవాళ్ళు చాలామంది అక్కడ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి దీనికి సంబంధించి కూడా ఖచ్చితంగా మనం ఆలోచించుకోవాలి. మన ఆరోగ్యంతో పాటు పర్యావరణానికి సంబంధించి కూడా మనం ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. రాష్ట్రపతి, ప్రధానమంత్రులు, ఎంపీలు, కోట్లాది జనం ఒక్కచోట కొలువుండే ఢిల్లీలో గాలి అత్యంత ప్రమాదకరంగా మారిందంటే సిచ్యువేషన్ ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ దానికి తోడు శీతాకాలం ఒకటి. శీతాకాలం వస్తుందంటే జనానికి టెన్షన్తో ఊపిరాడే పరిస్థితి ఢిల్లీలో కనిపించడం లేదు. ఇలా చాలా ప్రధాన నగరాల్లో అసలు ఢిల్లీ కాలుష్యం ఎందుకు ఈ స్థాయిలో పెరిగింది? ఇందులో దీపావళి పాత్ర ఎంత? ప్రతిసారి దీపావళి వచ్చిందంటే చాలు ఢిల్లీలో ప్రజలు భయకంపితులైపోతున్నారు, వణికిపోతున్నారు. అసలు దీపావళి వెలుగులు పంచాల్సినటువంటి పండుగ కదా, కానీ ఇది కాలుష్యాన్ని చిమ్మే సందర్భంగా ఎందుకు మారింది? ఓ పక్క శబ్ద కాలుష్యం, మరో పక్క నిజంగా ఈ శబ్ద కాలుష్యం గురించి మనం మాట్లాడుకోవాలి. దీపావళిలో ప్రధానంగా ఈ సమయం నుంచి ఈ సమయం వరకు క్రాకర్స్ కాల్చాలని కొన్ని నిబంధనలు కూడా పెడుతున్నారు. ఎందుకంటే 10, 12 తర్వాత అందరూ నిద్రపోతున్నటువంటి పరిస్థితుల్లో కూడా ఒక్కసారిగా పెద్ద శబ్దాలతో ఈ క్రాకర్స్ అవి కాలిస్తే అందరూ భయపడుతూ ఉన్నారు, చిన్నపిల్లల నుంచి మొదలుకుని పెద్దవాళ్ళు. దీనికి సంబంధించి కూడా ఉదయం లేదు, మధ్యాహ్నం లేదు, సాయంత్రం లేదు, శబ్ద కాలుష్యంతో నిజంగా ఒక పక్క ప్రజలు భయపడుతున్నారు, ఇటు పొల్యూషన్ అవుతోంది. నిజంగా ఇటు ముఖ్యంగా మూగజీవాలు, ఈ కుక్కలు కావచ్చు, అదేవిధంగా పక్షులు కావచ్చు, అవన్నీ కూడా ఈ శబ్ద కాలుష్యానికి సంబంధించి పెద్ద పెద్ద శబ్దాలు చేసినప్పుడు ఎటు వెళ్ళాలో తెలియక వాటి మైండ్ కూడా ఇబ్బంది అయిపోయి నిజంగా అవి ఒక రకంగా వాటి పరిస్థితి అంటే అది ప్రవర్తించేటువంటి తీరులో మార్పు కూడా మనం చూస్తూ ఉన్నాం. అయినా కూడా ఈ శబ్ద కాలుష్యం ఇలానే కొనసాగుతూ ఉంది. ఇక మరోపక్క వాయు కాలుష్యం. పండుగలు సంతోషాన్ని పంచాలి, కానీ సమస్యల్ని పెంచితే ఎలా? అన్ని కారణాలు ఉంటే ఇక దీపావళికి సంబంధించి దీపావళితోని ఈ సమస్య ఎందుకు వచ్చిందని కొందరు ప్రశ్నిస్తున్నారు. కానీ ఓసారి ఢిల్లీతో పాటు దేశంలోని నగరాల్లో ఈ వారం రోజుల పాటు ఎయిర్ క్వాలిటీ గమనిస్తే అసలు దీపావళి ఎఫెక్ట్ ఎలా ఉందో మనకు తెలుస్తోంది. ఇక ముఖ్యంగా ఢిల్లీ విషయానికి వస్తే అక్టోబర్ 19న పూర్ కేటగిరీలో ఉంటే అక్టోబర్ 20న అంటే దీపావళి రోజున వెరీ పూర్, అక్టోబర్ 21న అంటే ఈ రోజు మనం చూసుకుంటే సీనియర్ స్థాయికి పడిపోయింది, సివియర్ స్థాయికి పడిపోయింది. అంటే అత్యంత ప్రమాదకర స్థాయిలోకి ఢిల్లీ ఇప్పుడు ఉంది. అక్కడ గాలి పీలిస్తే ఏమైపోతాం అన్నటువంటి పరిస్థితి అక్కడ ఏర్పడింది. రానున్న కొద్ది రోజులు ఇదే పరిస్థితి ఉండబోతున్నట్టు తెలుస్తోంది. గాలి నాణ్యత ఇండెక్స్ 201 నుంచి 300 మధ్య ఉంటే అది పూర్గా మనం చెప్పుకోవచ్చు. ఇక అటు 301 నుంచి 400 వరకు ఉంటే వెరీ పూర్ అని, 401 నుంచి 500 మధ్య ఉంటే సివియర్ అంటే అత్యంత ప్రమాదకరం అని చెప్తారు. అంటే 0 నుండి 50 మధ్య ఇండెక్స్ ఉంటే అది ఆరోగ్యకరమైనటువంటి గాలి. అలాంటి పరిస్థితి ఇప్పుడు ఢిల్లీలో లేదు. ఢిల్లీతో పాటు చాలా ప్రధాన నగరాల్లో మెట్రోపాలిటన్ సిటీస్ అని చెప్పేటువంటి అక్కడ అస్సలు లేదు. ఎందుకంటే ఇక్కడ వాహన కాలుష్యానికి ఇప్పుడు ఇటు క్రాకర్స్కి సంబంధించి కావచ్చు, శబ్ద కాలుష్యం ఇవన్నీ తోడైపోయాయి. సో ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ 400 దాటితే అత్యంత ప్రమాదకరం. ఆ పరిస్థితి ఇప్పుడు ఢిల్లీలో ఈ రోజు మొదలుకొని కొన్ని రోజుల పాటు ఉండబోతోంది. అంటే ఇప్పుడు ఢిల్లీలో గాలి పీల్చితే చాలా చాలా డేంజరస్ అన్నమాట. మొత్తం మీద మరి అటువైపు దీపావళి ఒకటే కారణం అంటే ఢిల్లీ వాయు కాలుష్యానికి మరే ఇతర కారణాలు లేవా అంటే ఖచ్చితంగా కాదు. ఆల్రెడీ అంతంత మాత్రంగా ఉన్నటువంటి గాలిని క్రాకర్స్ కాల్చి మరింత పొల్యూషన్ చేయడం ఇక్కడ కనిపిస్తున్నటువంటి విషయం. ఇక దీపావళి క్రాకర్స్ కాకుండా ఇతర కారణాలు చూస్తే చాలామంది మనుషులు పర్యావరణం గురించి ఆలోచించరా అంటే ఖచ్చితంగా ఆలోచిస్తారు. అందుకే గ్రీన్ క్రాకర్స్ వైపు మళ్ళారు. గ్రీన్ క్రాకర్స్ కాల్చినా కూడా ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి అంతంత మాత్రంగా ఉన్నటువంటి గాలి నాణ్యత ఇప్పుడు ఇవన్నీ తోడై కూడా నిజంగా అక్కడ గాలి పీలిస్తే ప్రమాదకరంగా మారింది. ఢిల్లీలో వాహనాల సంఖ్య విపరీతంగా పెరగడం కూడా ప్రధాన కారణం. ఇక ఇండెక్స్ చూస్తే గనక కొన్ని కోట్ల కార్లు కొంటున్నారు సంవత్సర కాలంలో కూడా. కొన్ని కోట్ల వాహనాలు అంటే అటు కార్లు, బైక్లు, ఇతరితర పెద్ద వాహనాలు కావచ్చు, కోట్లల్లో కూడా ఇవి కొంటున్నటువంటి పరిస్థితి. ఇప్పటికి చాలా వరకు ప్రభుత్వాలు ఆలోచన చేస్తున్నాయి. అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ అవి తీసుకొస్తున్నా కూడా అటు వాటితో పాటు ఇతర వాహనాలు కూడా కొంటున్నటువంటి పరిస్థితి. పాత డీజిల్ వాహనాల నుండి వెలువడే పొగలు, కార్బన్ మోనాక్సైడ్, మనం వెళ్తూ ఉంటాం, మన ముందు ఆటోలో పొగ నల్లగా దట్టంగా వస్తూ ఉంటుంది, మనం ఏం చేయలేనటువంటి పరిస్థితి. ఇక అధికారులు కావచ్చు, ట్రాఫిక్ అధికారులు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, దీనికి సంబంధించి చాలా సీరియస్గా ఆలోచించాల్సినటువంటి అవసరం ఢిల్లీలోనే కాదు చాలా ప్రధాన నగరాల్లో ఉంది. నైట్రోజన్ ఆక్సైడ్ వంటి హానికర వాయువులు గాలిని కలుషితం చేస్తున్నాయి. అటు పంజాబ్, హర్యానా రాష్ట్రాల రైతులు పంట వ్యర్థాలను కాల్చడం దాదాపు 40% పొల్యూషన్కి కారణం. ఇవి ఢిల్లీకి దగ్గరగా ఉంటున్నాయి. ఇక పరిశ్రమలు, పవర్ ప్లాంట్లు గాల్లో వదిలే వ్యర్థాలు ఏడాది పొడవునా ఉండేవి. వీటన్నిటినీ వాటి ఫలితంగా కూడా గాల్లో ప్రమాదకరమైనటువంటి సూక్ష్మ కణాలు పెరిగిపోతున్నాయి. దీని ఎఫెక్ట్ వింటర్లో జనంపై పడుతుంది. ఎందుకంటే వింటర్లో అంటే ఈ చలికాలంలో అక్కడ గాలి అంతా కూడా ఒక చోట ఉండిపోయి అక్కడంతా తేమ శాతం ఉండడంతో కూడా ఈ పొల్యూషన్ ఉన్నటువంటి కారకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గాల్లో అలా ఉండిపోయి నిజంగా పిల్లల నుంచి మొదలుకొని పెద్దవాళ్ళ వరకు చాలా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడుతున్నాయి గాలి పీలిస్తే. ఢిల్లీలో సుమారు కోటికి పైగా వాహనాలు నడుస్తున్నాయి. అందులో పాత డీజిల్ వాహనాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి కార్బన్ మోనాక్సైడ్, నైట్రోజన్ ఆక్సైడ్ పొడి కణాలను విడుదల చేస్తాయి. ఇవి అత్యంత తీవ్రంగా గాలిని కలుషితం చేస్తాయి. వీటికి సంబంధించి ఇతర నగరాల్లో ప్రభుత్వాలు ఇప్పటికైనా ఇంకొన్ని మంచి ఆలోచనలు చేయాలి, పొల్యూషన్ని తగ్గించాలి. లేదంటే మన జనరేషన్స్తో పాటు రానున్న జనరేషన్స్ కూడా తీవ్ర ఇబ్బంది ఎదుర్కోక తప్పదు. ఇప్పటికే వాటి మీద చాలా సినిమాలు వస్తున్నాయి. ఓ దశలో 10 ఏళ్లు దాటిన పెట్రోల్, 15 ఏళ్లు దాటిన డీజిల్ వాహనాలను రోడ్డు ఎక్కకుండా చేసే ప్రయత్నాలు జరుగుతుంటే వాటికి బంకుల్లో ఆయిల్ నింపకుండా నిర్ణయాలు కూడా తీసుకున్నారు. కానీ అటు అమలు చేయడంలో అంత తేలిక కాదని కూడా తేలింది. మళ్ళీ నవంబర్ 1 నుంచి అమలు చేస్తామని ప్రభుత్వం అంటోంది. ఇక పంజాబ్, హర్యానా రాష్ట్రాల రైతులు పంటను కోసిన తర్వాత పొలాల్లో మిగిలిన అవశేషాలను కాల్చేస్తారు. ఈ పొగ ఢిల్లీకి చేరి వాయు నాణ్యత మరింత దెబ్బతీస్తోంది. ఏటా ఇది జరుగుతూనే ఉంది, అయినా కంట్రోల్ చేసే పరిస్థితి లేదు. ఇక ఢిల్లీ చుట్టుపక్కల అనేక పరిశ్రమలు, థర్మల్ విద్యుత్ కేంద్రాలు ఉన్నాయి. ఇవి గాలిని తీవ్రంగా డ్యామేజ్ చేస్తూ ఉన్నాయి. ఇక ముఖ్యంగా కొన్నేళ్లుగా శీతాకాలం వచ్చిందంటే చాలు ఢిల్లీ చిగురుటాకులా వణికిపోతోంది. అందుకు కారణం అక్కడ పీల్చే గాలి. కంటికి కనిపించని విషరేణువులు శరీరాన్ని మాత్రం తూట్లు పొడుస్తూ ఉన్నాయి, గుండెను చీలుస్తున్నాయి. మెదడు, కిడ్నీలు, చర్మం అన్నిటిపైన వీటి ప్రభావం ఉంటుంది. ఇతర ప్రాంతాల నుండి వెళ్ళినటువంటి వాళ్ళు అక్కడ గాలిని క్షణం కూడా పీల్చడానికి ఉక్కిరి బిక్కిరి అయిపోయేటువంటి పరిస్థితి ఉంది. డేంజర్ రీడింగ్లను దాటిపోయిన ఢిల్లీ గాలి జనం ప్రాణాలతో ఆడుకుంటోంది. పరిశ్రమలు, వాహనాలు, పంట వ్యర్థాలు కాల్చడం, దీపావళి క్రాకర్స్ ఒకదానికి మరొకటి తోడై ఢిల్లీ గాలిని విషపూరితం చేస్తున్నాయి. ప్రధానంగా ఏళ్ల తరబడి ఢిల్లీలో కనిపిస్తున్న ఈ సమస్య అసలు ఎందుకు పరిష్కారం కావడం లేదు? గతంలో ఆ ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఎంతటి ఫలితాన్ని ఇచ్చాయి, ఎలాంటి ఫలితాన్ని ఇచ్చాయి? గతంలో ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పలు చర్యలు కూడా చేపట్టింది. ఈ చర్యల ఫలితాలు కొంతవరకు ప్రభావం చూపాయి. అయితే ఆ ప్రభుత్వం 2016లో ఆడ్ ఈవెన్ పథకాన్ని కూడా ప్రవేశపెట్టింది. ఇందులో ఒక రోజు బేసి సంఖ్యల వాహనాలు, మరుసటి రోజు సరి సంఖ్యల వాహనాలు మాత్రమే రోడ్లపై అనుమతించేవాళ్ళు. ఈ పథకం తాత్కాలికంగా ట్రాఫిక్ మరియు పొగను తగ్గించినప్పటికీ కూడా దీర్ఘకాలిక పరిష్కారం నిలవలేదు. మరి ఇప్పుడున్న ప్రభుత్వాలు ఇంకొంత మెరుగ్గా ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దీంతో పాటే ఎలక్ట్రిక్ వాహనాల ప్రోత్సాహం, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ విస్తరణ వంటి ప్రయత్నాలు కూడా చేశారు. ఢిల్లీలో బస్సుల సంఖ్యలు పెంచడం, మెట్రో విస్తరణ వంటి చర్యలు కాలుష్యం కొంతవరకు తగ్గించాయి. కానీ దీనివల్ల ఫలితం పాక్షికమే. అటు పంజాబ్, హర్యానా రాష్ట్రాల రైతుల్లో అవగాహన కల్పించడంలో సక్సెస్ కాలేదు. దీంతో అటు పంట వ్యర్థాలు ఏటా తగలబడుతూనే ఉన్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వాలు అక్కడ ప్రజల్ని కొంత అక్కడ వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. వీటికి తోడు దీపావళి ఉండనే ఉంది. కోర్టు గ్రీన్ క్రాకర్స్ ని మాత్రమే అనుమతించినా అమలవుతుంది అంతంత మాత్రమే. దీపావళి ముందు రోజు నుండే ఎయిర్ క్వాలిటీ దారుణంగా పడిపోవడమే దీనికి కారణం. అయితే ఢిల్లీ గాలి పీల్చితే అర్ధాయుష్యేనా? అసలు డాక్టర్లు ఏమంటున్నారు? ఢిల్లీలో వాయు కాలుష్యం తీవ్రంగా ఉండడంతో ప్రజల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతోంది. ప్రజలకు శ్వాసకోశ వ్యాధులు పెరుగుతున్నాయి. పిల్లలు, వృద్ధులు, గర్భిణీలు అత్యధికంగా ఎఫెక్ట్ అవుతున్నారు. ఊపిరితిత్తుల సామర్థ్యం తగ్గుతోంది, గుండె జబ్బులు పెరుగుతున్నాయి. ఇవి మన శరీరం పడుతున్నటువంటి ఎఫెక్ట్.
సగటు 8 ఏళ్ల లైఫ్ వాయు కాలుష్యంతో తగ్గిపోతుందంటే ఇది ఎంత పెద్ద సమస్య అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికే 100 ఏళ్లు ఉండాల్సినటువంటి మనిషి ఆయుర్దాయం 60, 70, 65, 60కి పడిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ వాయు కాలుష్యం తోడై మరో 8 ఏళ్లు తగ్గిపోతున్నటువంటి పరిస్థితి. సో ఢిల్లీలో గాలి కాలుష్యం వల్ల ప్రతి సంవత్సరం వేలాది మంది బతకాల్సిన కాలం కంటే కూడా ముందే చనిపోతున్నారు. ఇంత పెద్ద సమస్యకు చెక్ పెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఎంత ఉందో జనంపై కూడా అంతే ఉందని గుర్తించాలి. రైట్, ఇవి ఈరోజు బ్రహ్మోస్కి సంబంధించి, అదేవిధంగా ఢిల్లీలో Air Pollution కి సంబంధించి కూడా ప్రధానంగా ఉన్నటువంటి స్పెషల్ స్టోరీస్. రేపు మరో స్పెషల్ స్టోరీతో మళ్ళీ ఇదే టైంలో కలుద్దాం. Till then keep watching Prime9 News.